Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ కొత్తగా ఇలా పాస్తా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో సగానికి నీళ్ళు పోసుకొని ఉప్పు వేసుకొని పాస్తా రెండు గ్లాసులు పాస్తా వేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకొని ఒక రంధ్రాల గిన్నెకేసి
తర్వాత ఒక మూడు టమాటా పండ్లు తీసుకుని నీటుగా కడిగి మరుగుతున్న వేడి నీళ్ళల్లోకి టమాటా పండ్లు వేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లో వేసుకొని రెండు పచ్చిమిరపకాయలు అలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి టమాటా ప్యూరీ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆ కడాయిలోకి ఒక యాభై గ్రాములు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకు ఆవాలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, టమాటా ప్యూరీ వేసేసి
హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ వచ్చి ఉప్పు వేసుకున్నాను. వేసుకొని మొత్తం బాగా ఒకసారి కలుపుకొని బాగా లో ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోండి. ఇలా ఉడికిన బాగా ఉడికి ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఉడికి ఉడికించి పెట్టుకున్న పాస్తా వేసేసి మొత్తం బాగా ఒకసారి కలుపుకోండి. మనం ముందు పాస్తా ఉడికేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలండి. మీ పాస్తా ఎంత తీసుకుంటారో చూసి దానికి తగ్గట్లు ఉప్పు వేసుకోవాలి, మీ రుచికి తగ్గినట్లు వేసుకొని బాగా మొత్తం ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఇలా
తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు టీ స్పూన్లు టమాటా సాస్ వేసుకోండి.
వేసుకొని మొత్తం బాగా ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన పాస్తా రెడీ. కొత్తగా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మనం టమాటా పండ్లు ఉడికించుకొని ఇలా వేసుకుంటాం కాబట్టి ఈ పాస్తా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే.